ఇప్పుడు సంగతి ఏంటంటే మిగతా రాళ్ళు ఎందుకు తీసుకున్నాడు నాలుగు రాళ్ళు చిక్కల్లో పెట్టుకుని ఏం చేశాడు ఎందుకు ఐదే తీసుకున్నాడు ఆరు తీసుకోవాల్సిగా ఎందుకు ఐదే తీసుకున్నాడు నాలుగు తీసుకోవాల్సిగా ఎందుకు ఐదే తీసుకున్నాడు ఒకడు నేను ఈ మాట చెప్తే మీరు అనవచ్చు అంటే కృప కదండి అందుకే దేవుని మీద ఆధారపడడానికి ఐదే తీసుకున్నాడేమో అని బహుశా నేను ఇలాగ చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఇది తప్పు కాదనుకుంటా ఇలాగ చెప్తే దావిధ నాలుగు రాళ్ళు తన చిక్కంలోనే పెట్టుకున్నాడు ఎందుకు నాలుగు రాళ్ళు పెట్టుకున్నాడో తెలుసా సంగతి ఏంటంటే దావిదొ ఒక్క రాతితోనే గొలియాతను ఓడిస్తాడని నమ్మాడు అందుకని ఆయన అన్నాడు ద బ్యాటిల్ బెలాంగ్ ఎత్ అండ్ యుద్ధం యహవాదే ఇదుగు సున్నతులేని పిలిస్తూ జీవ కలిగిన దేవుని సైన్యాన్ని తృణీకరించడానికి నీవెంతటి వాడు కుక్కలకి దినాన ఆకాశ పక్షులకి దినాన నీ శరీరాన్ని నేను ఆహారముగా చేయబోతున్నాను యహోవన్నామో నీ దగ్గరికి వస్తున్నాను ఒక్కసారిగా వర్షిల్ని తిప్పేసి ఆ ఒక్క రాత్రిని గొలియాత్తు మీదికి గురి పెట్టి వదిలేటప్పటికే మీకు తెలుసు తెలియదు వడ్సెల్లో ఉన్న రాత్రిని దావిది ఎంత వేగంతో పంపించగలంటే మోర్ దెన్ బుల్లెట్ వన్ ట్వంటీ కిలోమీటర్స్ పర్ అవర్ ఒక్క రాతిని ఆ వరుసల్లో పెట్టి ఒక్కసారిగా గర్వం తిప్పేసి వదిలితే నేరుగా వచ్చిన వాడు బోల్ పడ్డాడు అక్కడికి వెళ్ళాడు వాళ్ళు తలని ఛేదించినాడు తల చేసుకుని వైపు పరగలు చేస్తూ వచ్చినాడు విజయశాలి ఇక్కడికి వచ్చినాడు ఇప్పుడు సంగతి ఏంటంటే మిగతా రాళ్ళు ఎందుకు తీసుకున్నాడు నాలుగు రాళ్ళు చిక్కల్లో పెట్టుకుని ఏం చేశాడు ఎందుకు ఐదు తీసుకున్నాడు ఆరు తీసుకోవచ్చుగా ఎందుకు ఐదు తీసుకున్నాడు నాలుగు తీసుకోవచ్చుగా ఎందుకు ఐదే తీసుకున్నాడు ఒకడు నేను ఈ మాట చెప్తే మీరు అనొచ్చు అంటే కృప కదండి అందుకే దేవుడి మీద ఆధారపడటానికి ఐదే తీసుకున్నాడేమో అని బహుశా నేను ఇలాగ చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఇది తప్పు కాదనుకుంటా ఇలాగ చెప్తే నాలుగు రాళ్ళు తన చిక్కంలోనే పెట్టుకున్నాడు ఎందుకు నాలుగురాళ్ళు పెట్టుకున్నాడో తెలుసా అవి ఎంక్ జ్ఞాపకం తెలుసా ఇప్పుడు ఇలాగ చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఆది కన్నా రెండవ అచ్చాయ్ జెనిసి చాప్తచ్చు ఆదికాండం రెండవ అధ్యాయ జెనిసిస్ చాప్టర్ టూ వర్స్ ట్వంటీ ఆదికాండం కాండం రెండవ అధ్యాయ పదే వచ్చిన తర్వాత వర్స్ టెన్ జెనిసిస్ చాప్టర్ టూ వర్స్ టెన్ ఆది కాండం రెండు పది మరియు ఆ తోటను తడపుడుకి ఏదేనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి నాలుగు శాఖలాయను నాలుగు రాళ్ళు ఎందుకు తీసుకున్నాడు అంటే ఒక నది చీలిపోయి నాలుగు శాఖలు అయింది ఒకే నది ఏకవచనం బహువచనం కాదు నదులు కాదు ఒకే నది ఆ నదే ఏసుక్రీస్తు ప్రభు వారు కీర్తనలో మనం అదే చూస్తున్నాం ఒక నది కలదు దాని కాలువలు దేవుని పట్టణము సంతోషపడుతున్నాయి ఆ నదే యేసుక్రీస్తు ప్రభు వారు అది కానీ మొదటి రెండు అధ్యాయులు పాపము లేని జీవితము గనక ఆ నదే ఏసుక్రీస్తు ప్రభు అని మనకు జ్ఞాపం చేయబడుతుంది ఆ నదిలో నుండి నాలుగు కాలువలు ప్రవహిస్తున్నాయి ఆ నాలుగు కాలువలు లేకపోతే అది తోటగా కనపడదు దాంట్లో అన్ని ఎండిపోతాయి ఇప్పుడు ఈ నాలుగు కాలువలు ఎందుకైనా ఐదు ఎందుకు కాకూడదు నాలుగు ఎందుకైనా మూడు ఎందుకు కాకూడదు అని అంటే నేను ఇలాగ చెప్తే తప్ప ఇప్పుడు ఈ నాలుగు కాలువలు దావేదు చిక్కములో ఉన్న నాలుగు రాళ్ళు అంటే తప్ప ఇప్పుడు ఇలాగ ముందుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తా ఇది తప్పు కాదనుకుంటా ఈ నదిలోని నాలుగు పాయలు దావిది చిక్కములోని నాలుగు రాళ్ళు నాలుగు సువార్తలు నాలుగు జీవులు అపోస్తుల కార్యలు రెండు నలభై రెండు ఆకాశం నుండి దేవుడు బక్సింగ్ గారికి అనుగ్రహించిన దైవ దర్శనం వారు అపోస్తులలో బోధ మొదటిది సహవాసం రెండవది మూడవది రొట్టె రొట్టవిచ్చ ప్రార్థన చేయిట ఈ నది అయిన ఏసుక్రీస్తు ప్రభు వారి నాలుగు పాయలైన సంఘ ప్రత్యక్షతలోనికి తోటనే విశ్వాసుల మధ్యలోనికి పంపించి తోటను సస్యశ్యామలం చేస్తున్నాడంటే తప్ప ఇప్పుడు దావీదు చిక్కములు ఉన్న నాలుగు రాళ్ళే అపుస్తుల కార్యాలు రెండు నలభై రెండు అంటే తప్ప దావీదు కుమారుడు దావీదు గోత్రికుడు దావీదుకు వేరు చికుడు యూదా గోత్రము చిక్కముల్లో సంఘముల్లో నాలుగు రాళ్ళు ఉన్నాయి ఒక్కరా ఏమైంది మరి ఓడి కొట్టాడు ఎక్కడో ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్తా అక్కడికి ఎరుషులేము కళ్ళంత దూరన్నా కలవరి కొండ మీద లోకనాథుడు పాపలమైన మనందరి పాపాలు భరించటానికి తను తను అప్పగించుకోవటానికి ఇష్టపడ్డాడు అక్కడికి వచ్చాడు ఒక్కడు పేరు సైతాను కొత్త నిబంధనలోని గొలియాతూ ఆ గొల్ల్యాత ఏ బ్రహ్ వారు ప్రేమ అనే హస్తము ద్వారా ప్రేమనే ఆ దైవ లక్షణము ద్వారా ఆ గొల్యాతను ఓడించినట్లు కొలసి పత్రికలో మనం చూస్తాం ఆ శత్రువును పర అపవాదిని లేదా లోక సంబంధమైన అధికారులను వారిని పట్టి తెచ్చి బహాతముగా వేడుకలకు కలపరిచిన వాజ్ యొక్క కూడా ఒక్క కలవరి కొండ మీద ఉన్న గొయ్య కలవరి కొండ మీద యేసు మీద దాడి చేస్తున్న ఓడించాడు ఒక్క రాయి వాడబడింది ఇప్పుడు నాలుగు రాళ్ళు ఆ పుస్తల కార్యాలయం రెండు నలభై రెండులో మన సిద్ధం చేశాడు ఇప్పుడు ఆ నాలుగు రాళ్ళు ఎవరు తీసుకుని వెళ్తారు వారదావేద వారు వారదావేది కుమార్తెలు ఇప్పుడు మందుకెళ్లకు మన ప్రశ్న ఏంటంటే సియోన్లో ఆయన గుడారం ఉందంటే దేవుని మందిరము దేవుని నివాస స్థలము దైవ సంఘంలో మనం వస్తున్నప్పుడు ఈ నాలుగు రాళ్ళు మన దగ్గర ఉన్నాయా రక్షణ పొందిన మనం మన స్థలాల్లో మనం ఉంచు వచ్చినాము కానీ భవిష్యత్ దాన్ని పట్టింపు లేకుండా జీవిస్తున్నాము కొంతమంది చిక్కంలో మూడే రాళ్ళు ఉంటాయి కొంతమంది చిక్కంలో రెండే రాళ్ళు ఉంటాయి కొంతమంది చిక్కములో ఒకే రాయి ఉంటుంది ఆ ఒక రాయి ఏమో తెలియదు ప్రార్థన లేకపోతే అపస్తులబోదో సహవాసమో రొట్టవిరుటో తెలియదు కొంతమంది ఉంటుంది కానీ రాళ్లే ఉండవు ఇప్పుడు మనం ఏ టైపు చిక్కములో నాలుగు రాళ్ళు ఉంటేనే దావిద టైపు చిక్కములో నాలుగు రాళ్ళు ఉంటేనే యేసుక్రీస్తు ప్రభు టైపు చిక్కములో నాలుగు రాళ్ళు ఉంటే అపోస్తుల టైపు చిక్కములో నాలుగు లేకపోతే తక్కువ ఉంటే మనం ఈ టైపు కాదు సినలో గుడారం కనబడట్లేదు ఎంతకాలమైంది ఈ నాలుగు రాళ్ళు పోగొట్టుకొని ఎంతకాలమైంది మూడు రాళ్ళు పోగొట్టుకొని ఎంతకాలమైంది రెండు రాళ్ళు పోగొట్టుకొని ఎంతకాలం అయింది ఒక్క రాయి పోగొట్టుకొని అందుకే నేహమ్మే దినాల్లో భక్తులు అన్నారు మేము మా దేవుని మందిరమును అని విడవాము అందుకనే కదా పదే పదే ఇలాంటి మీటింగ్లు పెట్టి చేతులు జోడించి ఎందుకు చెప్తున్నాం దేవుని మందిరానికి రావాలని మీరు వస్తే మందిని నిండుతుంది డబ్బులు ఎక్కువైతే అయినా లేకపోతే మా వాక్యం చాలామంది వినాలని అలా కాదు మీరు వట్టి చిక్కం పెట్టుకొని తిరగొద్దండి మీ చిక్కంలో ఈ నాలుగు రాళ్ళు ఉండాలా ఎందుకంటే ఒక నది దగ్గరికి వచ్చిన్నాము ఆ నది యేసు ప్రభు ఏక రాయబడింది ఈ నది ఎక్కడ ప్రవహించున్నా ప్రవహించేది ఒక్కడి కాదు నాలుగు పాయల ఏదో రూపాయలు ప్రవహించింది కనుక దేవుని యొక్క వాక్యం ఆధారం చేసుకుని మనం అక్కడ చూస్తున్నప్పుడు ఆ దేశంలో బంగారం ఉంది నది ప్రవహిస్తే బంగారం దైవత్వాన్ని మనకు జ్ఞాపం చేస్తుంది మన దగ్గర దైవత్వం లేకపోవటానికి బంగారం లేకపోవటానికి అంటే భౌతికమైన బంగారం కళ్యాణ్ మలబారి ఇవి కాదు ఇవి మస్తుకున మీ దగ్గర దైవత్వం యొక్క బంగారం మన హువేంతరంగములో వ్యక్తిగత కుటుంబ సంఘ జీవితాల కలిగి ఉండటానికి ఆ నది నాలుగు పాయలుగా ప్రవహించాల ప్రభు స్తోత్రాలు ప్రకటన గందకి ఇరవై రెండు అధ్యాయంలో మనం చూస్తాం స్వచ్ఛమైన స్ఫటిక ఆ నది ప్రవాహం సింహాసనం నుండి కిందకు వస్తుంది యేసుక్రీస్తు ప్రభు అన్నో విధినాన్ని మనం స్పష్టంగా చూడనై ఆ ప్రే ప్రభు మన కొరకే దావిదైతే ఒక్క రాతి ద్వారా గొలియాతు వెళ్ళాలో బయటండి ఓడించినాడు యేసుక్రీస్తునే దావిదు కుమారుడు తానే సెలవు మీదకి వెళ్ళాడు తానే పాపాలు భరించడానికి ఇష్టపడ్డాడు తానే అవమానాన్ని సహించినాడు తానే ఆ సెలవులో ప్రాణాన్ని అప్పగించుకొని రక్తం కార్చి చనిపోయి చేయబడి తిరిగి మూడో దినాన్ని లేచినాడు ఇప్పుడు ముందుకు మన ప్రశ్న ఏంటంటే మన దగ్గర ఉందా ఉంటే రాళ్ళు ఉన్నాయా ఇప్పుడు నేను కొన్ని ప్రశ్నలు అడగదా జవాబు చెప్పండి సవాళ్ళ దగ్గర ఉందా లేదా దావిధ కూడా యుద్ధం చేయటానికి పోయారు కదా అభినద ఇలాంటి వాళ్ళంతా వాళ్ళ దగ్గర ఉందా లేదా వాళ్ళు సేమ్ మంట అయిపోయాయి చిక్క లేదు రాళ్ళ లేదు నలభై రోజుల నుండి ఓడిపోయి అక్కడే ఉండి దావిది విజయ్ తీసుకుని రావటానికి పోతే ఏంట్రాని హృదగ్గరమ్మ మాకు తెలిసిన యుద్ధం చుట్టానికి వచ్చిన తో అసలు సామాన్యమైన కాదు కాదు ఇంతదాకా రోజు గొర్రెల మొక్కం చూస్తున్నాం ఒక్కసారి గొల్లెత్త మొక్కను చూసిపోదామని వచ్చినా అని కాదో కాదమ్మా కాదో ఈ దినాన మనము దావీది ఎక్కువ కుటుంబస్తుల వలే చిక్క లేకుండా రాళ్ళ లేకుండా ఉన్నామా దావీద చిక్కం కలిగి రాళ్ళు కలిగి వాళ్ళ కూడా జస్షి కుమార్లే వాళ్ళను కూడా దావీద అమ్మగారే కానిపోయింది అందరికి కలిసే ఒకే ఇంట్లో పెరిగినారు మనం కూడా ఒకే యేసు ప్రభు మందిరంకి వచ్చినాం ఒకే మందిరానికి ఒకే సంఘానికి ఒకే సహవాసానికి ఒకే ప్రత్యక్ష తనకి అందరికి వచ్చినాం వాళ్ళు చిక్కం లేకుండా రాళ్ళ లేకుండా బ్రతుకుతున్నారు ఇప్పుడు మన సంగతి ఏంటి మరి శివంలో ఆయన గుడారం ఉన్నది ఏదోది దాకా చూసి ముగిస్తామా నూడి తన రాజ్య మహిమకు నిన్ను పిలిచెను